హైవర్స్ ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా కొన్ని కొన్ని కారణాల వల్ల ఒక డైరీ ఫామ్ అనేది తీసేస్తున్నారు వర్కర్స్లు వర్కర్స్ లేకపోయేసరికి రోజుకి ఇరవై లీటర్లు పాలిచ్చవు మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తాను చెప్తున్నారండి ఐదు నెలలు ఆరు నెలలు నాలుగు నెలలు తొమ్మిది నెలలు చూడుతున్న ఆవులు కూడా ఉన్నాయి అండి ఈ నేను ఆవులు ఈయన జెర్సీ సాయివాల్ గిరి ప్యూర్ హెచ్ఎఫ్ ఆవులు కూడా ఉన్నాయి బాబా రోజుకి ఇరవై లీటర్లు పది లీటర్లు పదిహేను లీటర్లు ఏ ఆవులు అయినా సరే అండి అవైలబుల్ అవైలబుల్గా రీజన్గా నేను ఒక వీడియో కూడా పెట్టాను ఒక డైరీ ఫామ్ అనేది కొన్ని కారణాల వల్ల తీసేస్తున్నారని సో ఈ వీడియో లాస్ట్లో చూస్తే తెలుస్తుంది మీకైతే హే ైస్ వెల్కమ్ టు విలేజ్ అమ్మ మచాల్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా మీరు కొత్తగా డైరీ ఫామ్ చేస్తున్నట్టు అయితే ఈ వీడియో మీకు హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ అండ్ మీరు చూడొచ్చు చూడొచ్చా ఒక డైరీ ఫామ్ కొన్ని కారణాల వలన ఆవులు అనేవి మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు బాబా ఆవులు ఉన్నాయి విలకాడ వచ్చేసి అండి దగ్గర దగ్గర ఒక రెండు వందల ఆవులు అయితే అవైలబుల్గా బా బర్రులు కూడా ఇచ్చేస్తాను చెప్తారు సో మస్ వచ్చేసి అండి మంచి రీజనబుల్ ప్రైస్లో అసలు మీరు ఊహించారు ఫస్ట్ అయితే విలకాడు ఉన్న ఆవులు చెప్తాను జెర్సీ సాహివాల్ గిరి ప్యూర్ హెచ్ఏ ఆవులు అవే ఆవులు మనం బయట తీసుకుంటే లక్ష రూపాయలు కాదు కదా లక్ష యాభై వేలు పెట్టినా దొరకవు అంత హెవీ సైజ్ మిల్కింగ్ ఇప్పుడు పాలు వచ్చేసి ఐదు లీటర్ల నుండి పన్నెండు లీటర్ల వరకు ఉన్నాయండి రోజుకి ఒక ఇరవై నాలుగు లీటర్ల పాలు ఇచ్చే అయితే ఈ డైరీ ఫామ్లో అవైలబుల్గా ఉన్నాయా ఎందుకు మరి ఆవులు తీసేస్తున్నారు అంటే మీ అందరికీ ఒకటే డౌట్ వస్తుంది సో తీసేస్తున్నారు నేను కూడా అదే డౌట్తో అన్న వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పి నాకు ఒకటే పాల రేట్లు లేకపోయేసరికి అలానే వర్కర్లు ఎందుకంటే రెండు మూడు ఆవులు ఉంటే మనం సొంతంగా పిండుకోవచ్చు అదే ఎక్కువ ఉంటే వర్కర్లపై డిఫెండ్ అవ్వాల్సిందే అదే వర్కర్లు లేకపోతే ఆవులు తీసేయాల్సిందే సో ఈరోజు ఈ డైరీ ఫామ్లో ఇదే పరిస్థితి అండి వర్కర్లు లేకపోయేసరికి ఈ డైరీ ఫామ్లో ఆవులు అనేవి తీసేస్తున్నారు అలా అని అగ్గువ సగ్వుకైతే వెళ్ళి అడగకండి అబ్బా ఎవరైనా సరే డబ్బులు పెట్టే తీసుకొచ్చిరు కాబట్టి కొంచెం మీరే న్యాయంగా వెళ్ళి చూసి అడగండి ఆవులను చూసి ఐదు నెలలు ఆరు నెలలై నాలుగు నెలలై తొమ్మిది నెల ఈని ఉన్నాయి ఈయన ఆవులు కూడా ఉన్నాయండి సో ఈ డైరీ ఫామ్ ఎక్కడ వాళ్ళ నెంబర్ ఏంది అనేది అయితే తొందర పడకండి మీకు ఆవులు కూడా చూపిస్తా ఫస్ట్ అయితే ఈ వీడియోస్ ఒక లైక్ షేర్ మాత్రం చేయడం మర్చిపోకండి అబ్బా సో మంచి మిల్కింగ్ రిజిస్ అవైలబుల్ గా నేను సో నేను రీసెంట్గా ఒక వీడియో పెట్టానండి ఒక మూడు రోజులు కిందట సో ఆ వీడియోలో ఏమని చెప్పానంటే నేను ఒక డైరీ ఫామ్ అనేది కొన్ని కారణాల వలన తీసేస్తున్నానండి మంచి అవైలబుల్గా ఉన్నాయి వెళ్ళి తీసుకుంటానైతే చాలా మంది మన సబ్స్క్రైబర్లు టైంపాస్లో వీడియో ఎందుకు చేస్తున్నారు బాయ్ కామెంట్ బాక్స్లో నెంబర్ పెట్టానంటే నెంబర్ పెట్టిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి ఏమన్నా అడుగుతున్నట్టే కొంతమంది మాకు ఇరవై వేల్లో మాకు ముప్పై వేలో అది కూడా పది పది లీటర్ ఇచ్చి ఆవులని సో ఇరవై ముప్పై వేలకు అడుగుతున్నట్టండి చాలా మంది ఎవరికైనా బాధేస్తుంది కాదండి వాళ్ళు నాకు డైరీ ఫామ్ ఓనర్ ఫోన్ చేసి ఇట్లా అడుగుతున్నారండి నెంబర్ తీసేయండి వద్దు మాకు పోకపోయినా పర్లేదని చాలా బాధపడుతున్నారు వాళ్ళైతే ఎవరికైనా బాధిస్తే ఎందుకంటే రూపాయి రెండు రూపాయలు పెట్లే వాళ్ళు కూడా వేలకు వేలు లక్షల లక్షలు పెట్టే తీసుకొచ్చింది కాబట్టి కొంచెం చూసి అడగండబా సో మళ్ళీ వీడియో చేస్తున్నాను వాళ్ళని అడిగి సో సెకండ్ వీడియో అయితే చేసారు కానీ నేను సెకండ్ వీడియో అయితే మీకోసం చేస్తున్నాను సో ఎందుకంటే ఎవరెవరో పట్టుకుపోతారు చిన్నపాటి రైతులు చిన్న చిన్నగా వెళ్ళే లేని వాళ్ళు ఉంటారు చాలా మంది ఏదో చిన్నపాటి సాధు చేసుకుందాం పది పది లీటర్ చెట్టు కూడా మనకు కొంచెం రీజనబుల్ ప్రైజ్లో వస్తున్నాయి అనే ఒక ఉద్దేశంతోనే ఈ వీడియో అనేది చేస్తున్నాను మీరు మంచిగా సాదుకోవాలని సో మిస్ చేసుకోకుండా కానీ అగ్వ సగ్వా అయితే అడగండి కామెంట్ బాక్స్లో వాళ్ళ నెంబర్ పెడతాను మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తా అని చెప్తున్నారు యాభై ఐదు వేల నుండి లక్ష రూపాయల వరకు అయితే ఇప్పుడు ఈ డైరీ ఫామ్లో ఆవులు అయితే అవైలబుల్గా ఉన్నాయబ్బా సో చూసి కొంచెం మీరే వెళ్ళి చూసి అడగండి ఒకసారి వాళ్ళ నెంబర్ కామెంట్ బాక్స్లో పెడతాను లొకేషన్ కూడా పెడతాను టైం పాస్లోకి మాత్రం కాల్ చేయకండి మీరు తీసుకోవాలని పక్క మీకు కాన్ఫిడెంట్ ఉంటేనే మీరు తీసుకోండి ఒకసారి ఆ వీడియో కూడా చూపిస్తా అందులో ఉన్న ఆ డైరీ ఫామ్లో ఉన్న ఆనిమల్స్ ఎట్లా ఉన్నాయి ఏ కండిషన్లో ఉన్నాయి ఎన్ని ఈతల ఆవులు ఉన్నాయి మరి నిజంగానే ఎన్ని లీటర్లు పాలిచ్చేటి ఆవులు ఉన్నాయి ఎన్ని ఆవులు మంచిగా మనకు పనిచేసే ఆవులు ఎన్ని ఉన్నాయి అనేది మొత్తం చూపిస్తా మీరు తీసుకోకపోతే లేదా తీసుకునే వాళ్ళకైనా ఈ వీడియో షేర్ చేయండి అలా షేర్ చేయలేని పరిస్థితులు ఉంటే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని కాల్ చేయండి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అదిరిపోయి ఆవులు ఉన్నాయండి ఈ డైరీ ఫామ్లో వచ్చేసి అండి పది లీటర్ల నుండి ఇరవై లీటర్ల వరకు పాలిచ్చే ఆవులు సేల్స్కున్నాయాబా సో ఎందుకు అమ్ముతున్నారు అనేది నేను రీజన్ కూడా చెప్పానండి సో జెర్సీ సాయివాల్ గిరి ప్యూర్ హెచ్చే ఆవులు బర్రెలు కూడా ఇచ్చేస్తానని చెప్తున్నారండి మంచి మిల్కింగ్ ఆవులు రెండో ఈత మూడో ఈత నాలుగో ఈత తులసు రావులు ఎదకొచ్చిన ఆవులు ఉన్నాయి ఎదకి రాని ఆవులు ఉన్నాయి ఈయన ఆవులు ఉన్నాయి ఈయనని ఆవులు కూడా ఉన్నాయండి వీళ్ళకక్కడైతే ఆరు నెలల చుడుతూ ఉన్న ఆవులు ఉన్నాయి ఐదు నెలల చుడుతూ ఉన్న ఆవులు ఉన్నాయి నాలుగు నెలలు చుడుతూ ఉన్న ఆవులు ఉన్నాయి ఎనిమిది నెలలు చుడుతూ ఉన్న ఆవులు ఉన్నాయి ఈ డైరీ ఫామ్లో ఉన్న ఆవులు అదే ఆవులను మీరు బయట తీసుకు తీసుకుంటే మాత్రం మీకు లక్ష రూపాయలు కాదు కదా లక్ష యాభై వేలు పెట్టినా దొరకవండి సో ఈ డైరీ ఫామ్లో మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తా అని సో మీరు చిన్నపాటి రైతులు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఉన్నవాళ్ళు మెల్లగా సాదుకొని మంచిగా చేసుకుందాం అనుకున్న వాళ్ళకైతే మంచి యూస్ఫుల్ అండి ఈ ఆవులు అయితే అబ్బా సో హండ్రెడ్ పర్సెంట్ మిల్కింగ్ ఆవులు అండి ఇవి హెవీ మిల్కింగ్ ఆవులు అన్నీ కూడా ఒక్కొక్కటి పది పది లీటర్ ఇచ్చేటి ఆవులు కూడా చాలా తక్కువ ప్రైస్గా ఇస్తానని చెప్తున్నారు యాభై ఐదు వేల నుండి లక్ష రూపాయల వరకు అయితే ఇప్పుడు ప్రజెంట్గా ఈ డైరీ ఫామ్లో ఆవులు అయితే అవైలబుల్గా ఉన్నాయి సో దేనికి దానికే కాస్ట్ ఉంటాయి అబ్బా ఫిక్స్డ్ ప్రైస్ కాదు మీరు అక్కడ వెళ్ళి అటు ఇటుగా కొంచెం రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తారు కొంచెం వెళ్ళి మాట్లాడండి యాభై ఐదు వేల నుండి లక్ష రూపాయల వరకు అయితే ఉన్నాయి కానీ యాభై ఐదు వేలు లోపు అయితే లేదండి గుర్తుపెట్టుకోండి అబ్బా టైంపాస్లకు మాత్రం కాల్ చేయకండి వాళ్ళ నెంబర్ కామెంట్ బాక్స్లో నేను లొకేషన్ కూడా కామెంట్ బాక్స్లో పెడతాను ప్రస్తుతానికి ఆవులు ఉన్నాయి బీబీ నగర్లు ఉన్నాయట సో ప్రతిదీ నేను కామెంట్ బాక్స్లో అయితే లొకేషన్ నెంబర్ అయితే పెట్టేస్తాను మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఏ విధంగా ఉన్నాయి ఆవులు అనేవి కూడా నాకైతే అండి చాలా బాగా నచ్చినాయి అబ్బా ఇక్కడ మీకు యూజ్ అయ్యే ఆవులు అయితే చాలా వరకు ఒక యాభై నుండి అరవై ఆవులు అయితే అయితే మీకు అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి మంచి మిల్కింగ్ కావాలైతే సేల్స్కి ఉన్నాయి ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను రీసెంట్గా ఒక వీడియో కూడా పెట్టాను సో కొన్ని కారణాల వల్ల నేను నెంబర్ అనేది తీసేసాను ఎందుకంటే ఊకే ఒక ఫోన్ వేసి విసిగిస్తున్నారంటే చాలామంది ఇరవై వేలకు ముప్పై వేలకు అడుగుతున్నారంటే ఎవరైనా సరే అంత తక్కువకైతే ఇవ్వలేరు కాబట్టి నేను నెంబర్ అయితే తీసేసాను మళ్ళీ తర్వాత నేనే ఫోన్ వేసి ఒక వీడియో చేస్తానండి సెకండ్ వీడియో తప్పకుండా తీసుకుంటే నాకు చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు అని చెప్పాను నేనైతే చేయమని చెప్పారు వాళ్ళైతే సో చూసుకోవచ్చు ఇక్కడ ఎంత హెవీ సైజ్లో ఉన్నాయనేది హెచ్చే పావులు కూడా అండి మంచి బ్రీడ్ అవ్వలపా ఇవన్నీ బెంగళూరు హర్యానా పొంగనూరు నుండి ఈ నుండి తీసుకొచ్చిన ఆవులు అన్ని వెదర్కి అయితే సెట్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే డైరీ ఫామ్లో ఉన్నాయి సో మెయింటెనెన్స్ వర్కర్ లేకపోయేసరికి ఈ ఆవులు అనేవి తీసేస్తున్నారబాబా వేరే ఏ రీజన్ అనేది లేదు సో మీరు కావాలి మీకు తీసుకోవాలని మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే ఫోన్ వేసి తీసుకోండి అబ్బా అబ్బాబ్ అద్రిపోయి ఆవులు అయితే ఉన్నాయండి హెచ్చే పాలు చూడండి అబ్బా ఒక్కొక్కటి మనం బయట తీసుకుంటే లక్ష రూపాయలు కాదు కదా కనీసం లక్ష యాభై వేలు పెట్టిన దొరకవు పది పది పన్నెండు పన్నెండు లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయండి సో గైస్ ఒకటి మాత్రం గుర్తు పెట్టుకోండి బాబా డైరీ ఫామ్లో ఉన్న ఆవులన్నీ కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది సో మీరు మెయింటెనెన్స్ చేసుకుంటా అంటేనే వెళ్ళి తీసుకోండి ఇంకొకటి ఏ ఆవులు ఫిక్స్డ్ ప్రైస్ కాదబ్బా బారం మాట్లాడుకోవచ్చు వాళ్ళు చెప్పింది ఏంటంటే సాదుకునే రైతులకైతే కొంచెం రీజనబుల్ ప్రైస్లోనే ఇచ్చేస్తా అని చెప్పినారు అని అగ్గువ సగ్గువకైతే వెళ్ళి అడగకండి అబ్బా మీరే వెళ్ళి న్యాయంగా ఆవుని చూసి మరీ అడగండి ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయడం మాత్రం మర్చిపో